ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల పన్నెండవ తారీఖు లగాయతు మే పద్దెనిమిదవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో పద్నాలుగవ తారీఖున రవిగ్రహం యొక్క మార్పు వృషభ రాశిలోకి జరుగుతూ ఉన్నది. రవిగురులు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉండగా మేషరాశి యందు శుక్రబుధులు, అలాగే మీనరాశి యందు కుజరాహువుల యొక్క సంచారం ఉన్నది. కుంభరాశి యందు శనేశ్వరుడు, కన్యాకేతువు సంచారంలో ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు మిథునం, కర్కాటకం, సింహం, కన్యా రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని కొనసాగించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా makara rasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి చతుర్థ స్థానమందు శుక్రబుధులు యోగిస్తూ ఉండడం, తృతీయ స్థానమందు కుజుడు అనుకూలంగా ఉండడం, పంచమమందు గురుడు యోగిస్తూ ఉండడం, అలాగే చంద్రబలం ఉండడం, వెరసి దాదాపుగా ఐదు గ్రహాలు చాలా కాలం తర్వాత ఈ రాశి వారికి యోగిస్తూ ఉన్నారు. అంతేకాక అర్ధాష్టమ రవి యొక్క దోషం కూడా తొలగిపోయినది. కాబట్టి ఒక్క ఏలిన నాటి శని మినహా మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి అన్ని దోషాల నుండి ఆయా గ్రహాలు తప్పుకుని ఆయా గ్రహాలన్నీ కూడా శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభమయ్యాయి. అయితే ఈ గ్రహస్థితిని పూర్తి స్థాయిలో అనుభవించడానికి జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు కూడా యోగించాలి. జాతకంలో దశలు బాగా లేకపోతే ఈ గోచారంలో makara rasi వారికి ప్రత్యేకించి మే ఒకటి నుండి వస్తూ ఉన్నటువంటి ఈ అత్యంత శుభదాయకమైనటువంటి ఫలితాలని వారు అంత తొందరగా అనుభవించలేకపోతారు. ఈ విషయాన్ని ఎక్కువగా దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకించి ఈ వారంలో అటు అర్ధాష్టమ రవి దోషం తొలగిపోవడం వల్ల గత కొద్ది రోజులుగా వాయిదా పడుతూ ఉన్నటువంటి ప్రయాణాలు కానీ, లేదా కుటుంబ సభ్యులతో మీరు వెళ్ళవలసినటువంటి విహారయాత్రలు, తీర్థయాత్రలు, వినోదయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి మరలా ప్రణాళికాబద్ధంగా ప్రారంభించి చక్కగా ఆయా యాత్రలు చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి కలిసి ఉండగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి ఆనందదాయకమైనటువంటి సమయాన్ని, బంధువర్గంతో మిత్రవర్గంతో ఆనందదాయకమైనటువంటి సమయాన్ని అనుభవించగలుగుతారు. అలాగే ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం ఏర్పడుతూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా ఏదైతే ఆర్థిక ఇబ్బందులతోటి బాధపడుతూ ఉన్నారో ఆ ఇబ్బందుల నుండి బయటపడడం, ఆదాయ మార్గాలు పెరిగేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహించడం, అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల, ప్రమోషన్లు, ఊహించినటువంటి లాభాలు అనేటువంటివి makara rasi వారిలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. కొద్దిపాటి మాట పట్టింపులు, విభేదాలు, ఇతర వ్యక్తులతోటి చిన్నపాటి గొడవలు ఉన్నప్పటికీ కూడా ఏవైతే ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా మెరుగ్గా ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అలాగే ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో పదవీ యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహస్థితి కూడా ఈ గ్రహస్థితిగా చెప్పవచ్చును. కాబట్టి makara rasi వారికి ఇది అత్యున్నతమైనటువంటి గ్రహస్థితి, చాలా సానుకూలంగా ఉన్నది గ్రహాలన్నీ కూడా. అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉన్నది గ్రహస్థితి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. స్త్రీలకి కూడా ప్రత్యేకించి ఈ గ్రహస్థితి వల్ల ఉద్యోగ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, పదవీ ప్రాప్తి అనేటువంటివి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి makara rasi వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. తదుపరి కుంభరాశి.